నమస్తే. ఎనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి విశ్లేషణ ఇది రీసెంట్ టాపిక్ మీదే. ఆల్రెడీ దీనికి సంబంధించి కొంత సమాచారాన్ని మన ఛానల్లో చేసి ఉన్నాం. అయినప్పటికీ ప్రతి ఒక్కరి వ్యూ కూడా మనం తెలుసుకుంటే ఆ విషయం పట్ల ఇంకాస్త అవగాహన పెరుగుతుందనే ఉద్దేశంతో ఇస్తున్నాం. అయితే ఇది పిట్రోడే కామెంట్స్ ముందు రాసినటువంటి ఆర్టికల్ కాబట్టి ఓవరాల్గా అసలు వారు ఏమంటున్నారో చూద్దాం. కాంగ్రెస్కి అధికారం ఇస్తే భారతదేశపు సంపద అంతా కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనే వర్గానికి దోచిపెడుతుంది. అక్రమంగా దేశంలో చొరబడ్డ వారికి దోచిపెడుతుంది. చివరికి మీ తాళిబొట్టును కూడా వదలదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఇక ఈ కామెంట్స్ని బేస్ చేసుకుని విపక్షాలకు అస్త్రం దొరికిందనే భ్రమలో వారు వీరు అనే తేడా లేకుండా అందరూ ప్రధానిని విమర్శిస్తూ ఉన్నారు. అసలు ఎన్నికల మొదటి విడత ప్రక్రియ ముగిసిన తరువాత ప్రధాని ఇలాంటి వ్యాఖ్య చేయడం సబబా అంటే ఎవరు సలహా ఇచ్చారో తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ సమయంలో ఇలాంటి వ్యాఖ్య చేయడం సమంజసముగా లేదు అని పార్థసారథి గారు అంటున్నారు. సరే, యాజ్ it ఈస్గా వారేమంటున్నారో చూద్దాం. అంత అవసరం ఏమొచ్చింది? అన్ని ఎన్నికల సర్వేలు బీజేపీకి సొంతంగా 321 సీట్లు వస్తాయి అని చెబుతున్నాయి. ఎన్డీఏకి 347 నుంచి 362 మధ్య సీట్లు వస్తాయి అని చెబుతున్నాయి. ఇది అన్ని ఎన్నికల సర్వేలను కలిపితే వచ్చే సరాసరి సంఖ్య. ఒక సర్వే మాత్రం బీజేపీకి మెజారిటీ వస్తుంది అంటూ గత ఎన్నికల కంటే తక్కువ సీట్లు 278తో పాటుగా ఎన్డీఏకి ఓవరాల్గా 317 సీట్లు రావచ్చు అంటూనే ఇండీ గ్రూపు కొంచెం ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందని అభిప్రాయపడింది. ఇది గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో అనుసరించిన స్ట్రాటజీని పోలి ఉంది. అఫ్కోర్స్ కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల కోసం కూడా ఇదే వ్యూహాన్ని రచించి అమలు చేసింది Congress. ఎటు మెజారిటీ సర్వేలు బీజేపీ మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని తేల్చి చెబుతున్న వేళ మోదీ కాంగ్రెస్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్య మాత్రం సమంజసం కాదు. అనవసరంగా Congress మేనిఫెస్టోలో ఇచ్చిన గ్యారంటీ ప్రతి మహిళకి సంవత్సరానికి ₹1,00,000 బ్యాంకులో వేస్తామని అనేదానికి ప్రచారం చేసినట్లయింది. గత 2 జనరల్ ఎలక్షన్స్ అప్పుడు మోదీ ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయలేదు, కానీ రెండుసార్లు విజయం సాధించి పెట్టారు బీజేపీకి. ఈసారి మాత్రం కొంచెం వివాదంకి కారణమయ్యారనే చెప్పుకోవాలి. అనలిస్ట్ పార్థసారథి గారు పూర్తిగా పిట్రోడే కామెంట్స్ని పరిగణలోకి తీసుకోకపోవటం వల్ల వచ్చినటువంటి అభిప్రాయంగా ఇది నేను భావిస్తూ ఉన్నాను. అయితే మోదీ ఒక మతాన్ని నేరుగా పేరుతో టార్గెట్ చేయలేదు. బహుశా బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా దేశంలోకి వచ్చిన రోహింగ్యాల్ని ఉద్దేశించి అని ఉండవచ్చు. ఇక Congress మేధావులు మాత్రం 2014 జనాభా లెక్కలు తీసి హిందువుల జననాల సంఖ్య ఎంత ఉందో కాకి లెక్కలు చెబుతూ ఉన్నారు. అదే సమయంలో బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా దేశంలోకి చొరబడిన 5 కోట్ల మందిని చాలా కన్వీనియంట్గా విస్మరిస్తూ ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతుల మహిళలకి ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి పథకాలు కాక అదనంగా సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తాము అనే వాగ్దానంను టార్గెట్ చేస్తూ మోదీ విమర్శించారు. అయితే ఇది మోదీ అన్న మాటన? గతంలో మాజీ ప్రధాని మౌనముని అన్న మాటనే మోదీ గుర్తు చేశారు. భారతదేశ సంపదలో సింహభాగం హక్కుని ముస్లిమ్స్ కలిగి ఉన్నారు అని మౌనముని అన్నదే కదా. 2016లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ అన్నదేంటంటే, we will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably the fruits of development. These must have the first claim on resources. ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. ప్రధానమంత్రి హోదాలో ఉన్న మన్మోహన్ సింగ్ ఇలా ఎలా అనగలిగారు? విచిత్రం ఏంటంటే ఇందిరా హత్య తరువాత జరిగిన ఎన్నికల్లో రాజీవ్ ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ మన దేశంలో ఉన్న సిక్కులను నమ్మవచ్చా అంటూ ప్రశ్నించారు. 2004లో అదే సిక్కు మతానికి చెందిన మన్మోహన్ సింగ్ చేత ముస్లిం అపీజ్మెంట్ ప్రకటన చేయించింది Congress. దాని బదులు బలహీన వర్గాలకు ప్రథమ హక్కు ఉంది అని అని ఉంటే బాగుండేది, ఎవరికీ అభ్యంతరం ఉండేది కాదు. మౌనముని నోట వచ్చింది, కానీ అనిపించింది ఎవరో మనందరికీ తెలిసిందే. అదే మాటని మోదీ Congress గ్యారంటీలను ఉటంకిస్తూ వ్యాఖ్యానించారు. తప్పేముంది? రాహుల్ ఏమంటున్నారు? మేము భారతదేశం మొత్తం ఎక్స్రే నిర్వహిస్తాం, అంటే ఎవరి దగ్గర ఎంత సంపద ఉంది, వాళ్ళ మతం ఏమిటి, వాళ్ళ కులం ఏమిటి, ఇలా ఎక్స్రే సర్వే చేసి అప్పుడు ఆ సంపదలో ముస్లిమ్స్కి ఎంత వాటా ఇవ్వాలో నిర్ణయిస్తాడట. మరి దీన్నేమనాలి? ఇదేమన్నా కొత్త కాన్సెప్టా అంటే వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అనేది కొత్త కాన్సెప్ట్ ఏమీ కాదు. 80 ఏళ్ల క్రిందట నిజంగా జరిగింది. Germany, Hitler, Nazi party, George Soros, ఈ నాలుగిటిని గుర్తుపెట్టుకోండి. రెండో ప్రపంచ యుద్ధ కాలానికి ముందే అంటే 1938లో హిట్లర్ నేతృత్వంలోని నాజీ పార్టీ జర్మనీలోని యూదుల ఆస్తుల వివరాలు సర్వే చేయించాడు. తర్వాత యూదులందరినీ కాన్సన్ట్రేషన్ క్యాంపుకు తరలించాడు. యూదుల ఆస్తులన్నీ కూడా నాజీ పార్టీకి వెళ్ళిపోయాయి. ఇది సంపదని పంచడం అంటే. జార్జ్ సోరోస్ పుట్టుకతో యూదుడు, కానీ చేసేది క్రైస్తవ మత ప్రచారం. జార్జ్ సోరోస్ అనేవాడు యూదుల్ని వంచడంలో ఎప్పుడూ ముందు ఉండే నాజీ పార్టీ అభిమాని. అలావుద్దీన్ ఖిల్జీకి మాలిక్ కాఫీర్ ఎలానో జార్జ్ సోరోస్కి రాహుల్ గాంధీ అలాంటి వారు. సో వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అంటే కష్టపడి సంపాదించుకున్న వారి సంపదని స్వాధీనం చేసుకుని ఓట్ల కోసం పంచిపెట్టడం అన్నమాట. రాహుల్ యూరోప్ పర్యటనలో ఏం చేయాలి, ఎలా చేయాలి అనేవి జార్జ్ సోరోస్ ద్వారా నేర్చుకుని మన దేశంలో అమలు చేస్తాడు. మోదీ దీని మీద సరైన సమయంలో స్పందించారు. 2014లో కనుక మళ్ళీ Congress పార్టీ అధికారంలోకి వచ్చి ఉండుంటే ఈ నాజీ పార్టీ పథకాన్ని అమలు చేసేది Congress. యాక్చువల్గా పిట్రోడే కామెంట్స్ కూడా దీంట్లో యాడ్ అయి ఉంటే ఈ విశ్లేషణ ఇంకా బలంగా ఉండేది. నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో పార్లమెంట్లో అన్నదేమిటో తెలుసా? భారతదేశ విభజన సమయంలో తూర్పు పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ నుంచి హిందువులు పశ్చిమ బంగ్లాకి వలస వచ్చారు, మానభంగాలు, హత్యల నుంచి తప్పించుకోవడానికి.
1950 మార్చిలో ప్రధాని హోదాలో నెహ్రూ వెస్ట్ బెంగాల్లోని నదియా శరణార్థుల శిబిరాన్ని సందర్శించాడు. నదియా శరణార్థుల శిబిరం అనేది లక్షలాది హిందువులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తూర్పు పాకిస్తాన్ నుంచి వెస్ట్ బెంగాల్లోకి వచ్చినటువంటి శరణార్థుల శిబిరం. శరణార్థుల శిబిరంలో హిందూ మహిళల మెడలో మంగళసూత్రాలు ఉండటం చూశారు నెహ్రూ. బెంగాల్లో వివాహమైన మహిళలు మంగళసూత్రంతో పాటుగా చిన్న శంఖం, అది అసలు శంఖం కావచ్చు లేదా బంగారంతో చేసిన చిన్న శంఖం ధరించడం అనేది సంప్రదాయం. ఆ చిన్న శంఖమును చూసిన నెహ్రూ బెంగాల్ నుంచి ఢిల్లీ వచ్చిన తర్వాత పార్లమెంట్ సమావేశాల సందర్భంగా లోక్సభలో ప్రసంగిస్తూ తూర్పు పాకిస్తాన్లో హిందువుల మీద హింస జరిగితే హిందూ మహిళల మెడలో మంగళసూత్రాలు ఎలా ఉన్నాయి అని ఎదురు ప్రశ్నించాడు. What a pity! అంటే హిందూ మహిళల మెడలో బంగారముతో చేసిన మంగళసూత్రం ఉండకూడదన్న మాట నెహ్రూ దృష్టిలో. Am I right? అక్కడితో ఆగిపోలేదు నెహ్రూ. 1950లో పాకిస్తాన్ అధ్యక్షుడు లియాఖత్ అలీ ఖాన్తో ఒప్పందం చేసుకున్నాడు. నెహ్రూ లియాఖత్ అగ్రిమెంట్, హిందువులు వెస్ట్ బెంగాల్లోకి రాకుండా, బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లోకి రాకుండా నిరోధించడానికి చర్యలు తీసుకోవాలనేది. ఎంత దారుణం చూసారా? తూర్పు పాకిస్తాన్ నుంచి శరణార్థులుగా ఎవరూ భారత్కి రాకుండా చట్టం చేశాడు నెహ్రూ. 1950 నుంచి 1971 వరకు 25 లక్షల మంది హిందువులు ప్రాణాలు వదలడం జరిగింది తూర్పు పాకిస్తాన్లో. ఇక బలవంతపు మత మార్పిడులైతే ఎన్ని జరిగాయో లెక్కనేది లేదు. 1992లో అజ్మీర్లో జరిగినటువంటి వరుస మానభంగాల కేసులో నిందితుడు ఫరూక్ చిస్తీ రాజస్థాన్ యూత్ Congress అధ్యక్షుడు. కానీ ఎలాంటి చర్యలు లేవు. మన సోకాళ్ళు తెలుగులో ఉన్నటువంటి ఓకదంపుడు జర్నలిస్టులు ఉన్నారు కదా, వాళ్ళు వీటి గురించి మాట్లాడరు. వారం క్రితం హుబ్లీ Congress నాయకుడు నిరంజన్ హీరేమఠ్ కూతురు నేహా లవ్ జిహాద్ హత్యకి గురైతే ఇప్పటిదాకా కేసు లేదు. సదరు Congress నాయకుడు అచ్చం కేరళ స్టోరీ సినిమాలో జరిగినట్లుగానే నా కూతురు విషయంలో కూడా జరిగింది అంటూ ప్రధాన నిందితుడు ఫరాజ్తో పాటుగా 8 మంది పేర్లను బయట పెట్టాడు. కానీ సిద్ధరామయ్య మాత్రం ఏం చేశాడు? ఇది వ్యక్తిగత కక్ష వల్ల జరిగింది అని కొట్టిపారేశాడు. ఇంత దుర్మార్గం. Mao cultural revolution, Hitler final solution, Chavez Bolivia విప్లవం, స్టాలిన్ కలెక్టివైజేషన్, ఇలా సోషలిస్టు సిద్ధాంతం పేరిట జరిగిన మారణహోమం తాలూకు ఆనవాళ్లు ఇప్పటికీ అలానే ఉన్నాయి. కానీ Congress అదే సిద్ధాంతాన్ని సోరోస్ సలహాతో మన దేశంలో మరింత విస్తృతముగా అమలు చేయాలని ప్లాన్ చేస్తున్నది. ఇప్పటికే కర్ణాటకలో సిద్ధరామయ్య ముస్లిమ్స్ను బీసీ కులాల జాబితాలో చేర్చాడు అన్న సంగతి మనలో ఎంతమందికి తెలుసు? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే తరహాలో తెలంగాణలో కూడా అమలు చేస్తుంది Congress పార్లమెంటు ఎన్నికల తరువాత.
అయోధ్య సమస్య పరిష్కారమైంది, కాశీ మధురలు పెండింగ్లో ఉన్నాయి, యూసీసీ అమలు కావాలి. సో ఇవన్నీ జరగాలంటే బీజేపీకి 400 సీట్లు అవసరం. అందుకే అబ్కీ బార్ 400 పార్ అనే నినాదంతో మోదీ ప్రచారం చేస్తూ ఉన్నారు. 400 సీట్లు గెలిచి యూసీసీ అమలు అయితే Congress పార్టీ కనుమరుగవుతుంది. ఒక Congress పార్టీయే కాదు, దేశ హితము కోరుకోని ఏ పార్టీ అయినా ఇంక్లూడింగ్ ప్రాంతీయ పార్టీలు కూడా కనుమరుగైపోతాయి. సనాతన ధర్మం డెంగ్యూ, మలేరియా లాంటిది నాశనం చేయాలి. ఉదయనిధి స్టాలిన్ ఫ్రమ్ తమిళనాడు. వినాయకుడు అనేవాడు మిథ్య. M Riyaz from Kerala. What is this Sengol nonsense? J Brittas from Kerala. Owaisi Hyderabad నుంచి చెప్పారు. రేహాన్ బీఫ్ జిందాబాద్, ఓవైసీ ఫ్రమ్ హైదరాబాద్. 15 నిమిషాలు పోలీసుల్ని పక్కన పెడితే అక్బరుద్దీన్ గతంలో. భారత్ తేరే తుక్కుడే తుక్కుడే కరెంగే, జేఎన్యూ ఢిల్లీ నుంచి వచ్చిన నినాదం. ఇక ఫైనల్ టచ్, అరియుం మలరుం వెచ్చోడ వరుణ్ను నింతే కలన్మర్. అంటే మలయాళంలో ఉన్నటువంటి దీనికి అర్థం ఏంటంటే prepare for your funeral and death is coming. అంతిమయాత్రకు సిద్ధంగా ఉండు, నీ చావు దగ్గరలో ఉంది. ఈ వాక్యాలను బిగ్గరగా అరుస్తూ అన్నది ఎవరో తెలుసా? 7 ఏళ్ల పిల్లవాడు తన తండ్రి భుజం మీద కూర్చొని మరి. పిఎఫ్ఐ నిషేధానికి గురికాక ముందు కేరళలో పిఎఫ్ఐ ఒక ఊరేగింపు నిర్వహించినప్పుడు ఆ 7 ఏళ్ల పిల్లవాడు అన్న మాటలివి. ఇక కిరోసిన్ ఇప్పటికే చల్లి ఉంది అని రాహుల్ గాంధీ కూడా ఒక వ్యాఖ్య చేశారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇవేవి వివాదాలు కావు. ఈ so called intellectual criminal minded brain wash చేస్తూ ఉండే పీపుల్కి ఇవేవి కనబడవు. ఇవన్నీ చాలా తెలివితేటలతో పక్కకు పెట్టేస్తారు. మోదీ జస్ట్ లక్షద్వీపంలో కుర్చీ వేసుకుని కూర్చున్నందుకు మాల్దీవుల టూరిజం సంక్షోభంలో పడింది. మరి అలాంటిది భారతదేశ సంపదను ఎక్కువ మంది పిల్లలు కనే వర్గానికి దోచిపెడుతుంది అని మోదీ అనగానే ఎందుకంత ఉలిక్కిపడింది Congress? మల్లికార్జున ఖర్గే హుటాహుటిన మోదీ అపాయింట్మెంట్ కోసం ఎందుకు అడిగాడు? ఎందుకంటే Congress మేనిఫెస్టోలో ఉన్న అంశాల గురించి వివరంగా చెప్పడానికట. అదేదో నేరుగా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరంగా చెప్పొచ్చు కదా. మోదీ వ్యాఖ్య వల్ల Congress పార్టీకి కూడా మాల్దీవులకు పట్టిన గతే పడుతుంది అని భయపడటం వల్ల అంతే. సో ఇక ఈ విశ్లేషణకి యాడెడ్గా మనం కొంత ఇన్ఫర్మేషన్ జోడిస్తే, సంపదను పంచడం తప్పు కాదు అంటూ రాజీవ్కి రాహుల్ గాంధీకి సన్నిహితుడైనటువంటి శామ్ పిట్రోడా మరో డ్యామేజీ ప్రకటన చేశాడు. శామ్ పిట్రోడా ఏం చెప్తున్నాడు? అమెరికాలో చనిపోయిన వారి ఆస్తుల్లో 55% అక్కడి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని మిగతా 45% మాత్రమే అతని వారసులకు ఇస్తుంది అని. అంటే దీని అర్థం భారత్లో కూడా అలాంటి చట్టం ఒకటి చేసి పెడతామని Congress అంటున్నట్లే కదా.
ఎక్స్రే లేకపోతే ఫినాన్షియల్ డేటా కలెక్ట్ చేయటం, ఇవన్నీ దేంట్లోకి వస్తాయి? అసలు ఎజెండా అదే కదా. మొత్తం ఏం చేస్తారో ఒక్క మెతుకు పట్టుకుంటే అన్నం ఉడికిందో లేదో చెప్పడానికి గాను Congress మేనిఫెస్టోలో కొన్ని లైన్స్ని అబ్జర్వ్ చేస్తే ఈ విషయాలన్నీ బయటపడిపోతాయి. మోదీ ఈ బంగారము ఈ పదాల్ని వాడింది ఆ Congress ఎజెండాని ఎగ్జాగరేట్ చేసి చెప్పడం, అంటే ఉపమానాలతో ఉదాహరణలతో సోదాహరణంగా వివరించడం వారి ఎజెండాని. అది మంగళసూత్రాలు మా మేనిఫెస్టోలో ఉన్నాయా అని చెప్పేసి కౌంటర్ వేస్తుంది Congress పార్టీ. మంగళసూత్రాలు లేవు, కానీ మంగళసూత్రాల్ని కూడా మీరు విడిచిపెట్టకుండా చేసే ఒక పెద్ద స్కెచ్ ఉంది, అలాంటి స్కెచ్ ఒకటి ఉంది అనేది మోదీ ఉవాచలో అంతరార్థం. సో ఇక్కడ అకార్డింగ్ టు పిట్రోడా కామెంట్స్ ఏమవుద్ది, మరో వెనిజులా, బొలీవియా, క్యూబా, రష్యా లాగా భారత్ను కూడా చేస్తుందన్నమాట Congress. మల్లికార్జున ఖర్గేకి మోదీ అపాయింట్మెంట్కి అవసరం లేదు. Matter crystal and clear. BJP ఎటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది, అందులో చైనాకు కూడా సందేహం లేదు. కాకపోతే రాము నామ సత్యహైలాగా చివరి ప్రయత్నంగా తన వంతు మిలియన్ల కొద్దీ డాలర్స్ని ఖర్చు పెడుతూ ఉన్నది మోదీ ప్రధాని కాకూడదు అని. అందుకే ఎక్కడో జర్మనీలో ఉండి భారత్కు రావాలంటే భయపడే సుంఠ ధ్రువరాతి అతని చేత దక్షిణాది భాషల్లో వాడి జోకులను తర్జుమా చేసి వదులుతున్నది చైనా. అఫ్కోర్స్ బైడెన్ గెలవడానికి రష్యా సహాయం చేసింది అని అమెరికన్ దర్యాప్తు సంస్థలు మొదట్లో చెప్పినా ఇటీవలే రష్యా కాదు ఆ పని చేసింది చైనా అని నిర్ధారించాయి. అలాంటిది పక్కనే ఉన్న భారత్లో జరిగే ఎన్నికలలో డబ్బు ఖర్చు చేయకుండా ఉండగలదా? మోదీ చేసిన వ్యాఖ్య మన దేశంలో ఉన్న మధ్యతరగతి వర్గములను ఉద్దేశించినది. మొదటి దశ ఎన్నికల వేళ తమిళనాడులో ఓటింగ్ శాతం తక్కువగా ఉంది. చాలామంది మధ్యతరగతికి సంబంధించిన వాళ్లే ఊటీ, కొడైకెనాల్ లాంటి విహారయాత్రలకు వెళ్లారంట ఓటు వేయకుండా. గతం కంటే 5% ఓటింగ్ తగ్గినా అది బీజేపీకి నష్టం కలిగిస్తుంది, తస్మాత్ జాగ్రత్త. కేరళలో ఓటు వేయడానికి అని గల్ఫ్ దేశాల నుంచి విమానాలు ఎక్కి మరీ కేరళ చేరుకుంటున్నారు అక్కడి ప్రజలు. ఒకవైపు ప్రయాణ ఖర్చులు ఆయా పార్టీలే భరిస్తూ ఉన్నాయి, ఒకవైపు ఛార్జీ వాళ్లే పెట్టుకుంటున్నారట. మరోవైపు బంగ్లాదేశ్ చెక్ పోస్టుల దగ్గర విపరీతమైన రద్దీ ఉంది భారత్లోకి రావడానికి. సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. మరో కిలోమీటర్ దూరంలో ఉన్న పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయడానికి మన మధ్యతరగతి ప్రజలకు ఎందుకు అర్థం కావట్లేదు? ఈ మందబుద్ధులకు ఎందుకు అంత అర్థం కాని పరిస్థితి, ఎందుకంత బద్ధకం అనేది అనలిస్ట్ పార్థసారథి గారి ఒపీనియన్. సో ఈ ఓవరాల్ అనాలిసిస్ పైన మీ యొక్క ఆలోచనలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోను 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ సపోర్ట్ని కూడా అందించండి. Thanks for watching. జై హింద్, జై భారత్.